కాదు, గవర్నమెంట్ ఎలా పరిపాలన చేస్తుంటారు?
గవర్నమెంట్ అలా ఏం చేసిండ్రో ఏమో, మాకైతే ఏం చేయలేదు నాన్న.
అంటే పెన్షన్స్ పెంచుతామని చెప్పేసి అన్నారు కదా.
పెంచిండ్రో ఏమో, మాకు పింఛన్లు మాకు ఎరకలేదు, మాకు లేవు పింఛన్లు.
ఆ? ఆ. అంటే కాంగ్రెస్ ఎలా పాలన ఎలా?
మీకు పింఛన్ ఇయ్యలే?
ఏం పింఛన్ అంటావు?
మేము అంతా పోయి చూస్తాం బిడ్డ,
బేవ పింఛనా నాన్న?
అమ్మా?
అక్కడ పోయి చూస్తామా
బేవ పింఛనా?
ఆ.
పరిపాలన అవన్నీ? మేము ఇంట్లో ఉంటే ఇక్కడ వస్తుంది వాకింగ్కు.
ఫ్రీ కరెంట్ వస్తలేదా?
ఉచిత కరెంటు అట్లా.
ఏ కరెంటు లేదు, ఇంకెక్కువనే అవుతుంది.
మరి 6 గ్యారెంటీలు అమలు చేస్తాం అన్నారు కదా, ముసలి పెన్షన్స్ పెంచుతాం అవన్నీ చెప్పారు.
మాకే పింఛన్లు లేవు.
పింఛన్ 4000 ఇస్తున్నాడంట కదా.
4000 ఇస్తుండో 10,000 ఇస్తుండో తెలియదు. మా గవర్నమెంట్ పింఛన్లే మేము తీసుకుంటాం.
ఏది బాగుంది, కేసీఆర్ బాగుందా, రేవంత్ రెడ్డి బాగుందా?
కేసీఆర్దే నయం ఉండే.
ఎందుకు?
ఎందుకు?
వాడు అన్నీ చేసిండు, ఊళ్ళ పొంటి పైసలు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. ఈడొచ్చి ఏమి ఇచ్చిండు? ఇంకా ఇండ్లు కూలగొడతా అవి కూలగొడతా అంటుండు. మా ఇండ్లు వస్తాయేమో కూలగొడతా అన్నాడు, చెరువు పక్కకు ఉందని.
ఈడదాకా కూడా వస్తున్నాడా?
ఆడొచ్చిండు గవర్నర్ అంట, దత్తకు తీసుకున్నాడు అంట, ఒక్కటి కూడా సాఫ్ చేయలే.
డేనిస్ల పొక్కలు మనుషులు కింద పడుతుండ్రు,
అక్కడ ఈ గల్లీకి అగో అట్లకెళ్ళి.
బండ్లు వేసుకొని కింద పడుతుండ్రు డేనిస్ల.
మరి ఇంకా గవర్నమెంట్ ఏమైనా అభివృద్ధి చేసే పని కరుస్తుందా?
మాకేది లేదు.
చెప్పండి, అది ఎట్లా ఉంది పరిపాలన అనేది ఎట్లా ఉంది కాంగ్రెస్?
కేసీఆర్ బాగుందా, రేవంత్ రెడ్డి బాగుందా?
రేవంత్ రెడ్డిది మంచిగా అనిపిస్తుంది.
ఇంక నాకు ఎవరిది మంచిగా అనిపించలే. నాకు ఎవరు ఏం చేసిండ్రు అని, మాకెవరు ఏం చేయలే. ఆయన ఏం చేయలే, ఈయన ఏం చేయలే.
కాదు, మరి ఎవరు ఏం చేయలేదంటే ఓటు వేయించుకున్నారు కదా మీతో.
ఏమిచ్చుకున్నారు? మేము పోయి అడగము, వాళ్ళు ఇయ్యరు. మాకు ఉద్యోగాలు లేవు, ఏం లేవు.
కాదు, గవర్నమెంట్ ఎలా పరిపాలన చేస్తుంటారు?
గవర్నమెంట్ అలా ఏం చేసిండ్రో ఏమో, మాకైతే ఏం చేయలేదు నాన్న.
అంటే పెన్షన్స్ పెంచుతామని చెప్పేసి అన్నారు కదా.
ఆ పెంచేది తెలియదు, చచ్చేది తెలియదు.
పెంచిండ్రో ఏమో, మాకు పింఛన్లు మాకు ఎరకలేదు, మాకు లేవు పింఛన్లు.
అంటే కాంగ్రెస్ ఎలా పాలన ఎలా?
మీకు పింఛన్ ఇయ్యలే?
ఏం పింఛన్ అంటావు?
మేము అంతా పోయి చూస్తాం బిడ్డ,
బేవ పింఛనా నాన్న?
అమ్మా?
అక్కడ పోయి చూస్తామా పరిపాలన అవన్నీ?
బేవ పింఛనా?
మేము ఇంట్లో ఉంటే ఇక్కడ వస్తుంది వాకింగ్కు.
ఫ్రీ కరెంట్ వస్తలేదా?
ఉచిత కరెంటు అట్లా.
ఏ కరెంటు లేదు, ఇంకెక్కువనే అవుతుంది.
మరి 6 గ్యారెంటీలు అమలు చేస్తాం అన్నారు కదా, ముసలి పెన్షన్స్ పెంచుతాం అవన్నీ చెప్పారు.
మాకే పింఛన్లు లేవు.
పింఛన్ 4000 ఇస్తున్నాడంట కదా.
4000 ఇస్తుండో 10,000 ఇస్తుండో తెలియదు. మా గవర్నమెంట్ పింఛన్లే మేము తీసుకుంటాం.
ఏది బాగుంది, కేసీఆర్ బాగుందా, రేవంత్ రెడ్డి బాగుందా?
కేసీఆర్దే నయం ఉండే.
ఎందుకు?
ఎందుకు?
వాడు అన్నీ చేసిండు, ఊళ్ళ పొంటి పైసలు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. ఈడొచ్చి ఏమి ఇచ్చిండు? ఇంకా ఇండ్లు కూలగొడతా అవి కూలగొడతా అంటుండు. మా ఇండ్లు వస్తాయేమో కూలగొడతా అన్నాడు, చెరువు పక్కకు ఉందని.
ఈడదాకా కూడా వస్తున్నాడా?
ఆడొచ్చిండు గవర్నర్ అంట, దత్తకు తీసుకున్నాడు అంట, ఒక్కటి కూడా సాఫ్ చేయలే.
డేనిస్ల పొక్కలు మనుషులు కింద పడుతుండ్రు,
అక్కడ ఈ గల్లీకి అగో అట్లకెళ్ళి.
బండి వేసుకొని కింద పడుతుండ్రు.
మరి ఇంకా గవర్నమెంట్ ఏమైనా అభివృద్ధి చేసే పని కలుస్తుందా?
మాకేది లేదు.
చెప్పండి, అది ఎట్లా ఉంది పరిపాలన అనేది ఎట్లా ఉంది కాంగ్రెస్ రేవంత్ రెడ్డిది మంచిగా అనిపిస్తుంది.
బాగుందా, రేవంత్ రెడ్డి?
ఇంక నాకు ఎవరిది మంచిగా అనిపించలే. నాకు ఎవరు ఏం చేసిండ్రు అని మాకెవరు ఏం చేయలే. ఆయన ఏం చేయలే, ఈయన ఏం చేయలే.
కాదు, మరి ఎవరు ఏం చేయలేదంటే ఓటు వేయించుకున్నారు కదా మీతో.
వేయించుకున్నారు, మేము పోయి అడగము, వాళ్ళు ఇయ్యరు. మాకు ఉద్యోగాలు లేవు, ఏం లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు మా పిల్లలకు.